tollywood హీరోస్ అందరూ సేమ్ అదే బటన్ నొక్కుతున్నట్లుగా కనిపిస్తోంది. ఇప్పటి వరకు వాళ్ళ కెరియర్లో హిట్స్ అందించిన డైరెక్టర్స్ ని పిలిచి వాళ్ళకి మళ్ళీ అవకాశాలు ఇస్తున్నాడు. ఆల్రెడీ నితిన్ విషయంలో కూడా భీష్మ డైరెక్టర్ కి తిరిగి అవకాశం ఇచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. ఇప్పుడు తన కెరియర్ లోనే బిగ్గెస్ట్ హిట్ ఇచ్చిన డైరెక్టర్ తో మళ్ళీ సినిమా చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాడట.
అంటే సుందరానికి అనుకున్నంత స్థాయిలో మెప్పించలేకపోయింది. అయినా సరే అతనితోనే సరిపోదా శనివారం మూవీ చేస్తున్నాడు నాని. అంతేకాదు, దసరా లాంటి బ్లాక్ బస్టర్ ఇచ్చిన శ్రీకాంత్ ఓదెలతో మరో మూవీ చేయనున్నాడు. రౌడీ కూడా అంతే. గీత గోవిందం లాంటి బ్లాక్ బస్టర్ ఇచ్చిన పరశురాంతో కలిసి ఇప్పటికే ఫ్యామిలీ స్టార్ షూట్ కంప్లీట్ చేశాడు. త్వరలో టాక్సీవాలా డైరెక్టర్ రాహుల్ సంకృత్యాంతో కలిసి బిగ్ ఫిల్మ్ చేయబోతున్నాడు. నాగ చైతన్య ఆల్రెడీ ప్రేమం కాంబినేషన్లోనే తండేల్ చేస్తున్నాడు. నిఖిల్ కూడా త్వరలోనే కార్తికేయ త్రీ ఉంటుంది అంటున్నాడు. ఇదే స్పీడ్లో నితిన్ కూడా ఇప్పుడు విక్రమ్ కుమార్తో న్యూ మూవీ చేయబోతున్నాడు. నితిన్ కు ఇష్క్ లాంటి హిట్ ఇచ్చి తన కెరీర్ను మరో టర్న్ తీసుకునేలా చేశాడు విక్రమ్ కుమార్. మరి ఈసారి ఏం మ్యాజిక్ చేస్తాడో చూడాలి. నితిన్ ఆల్రెడీ భీష్మా దర్శకుడు వెంకీ కుడుములతో కలిసి రాబిన్ హుడ్ చేస్తున్నాడు. ఈ మూవీ కంప్లీట్ కావడం ఆలస్యం, వెంటనే మరో సక్సెస్ఫుల్ కాంబినేషన్ను రిపీట్ చేయబోతున్నాడు.